హలో ఎవ్రీవన్, సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ మీకోసం మంచి ప్రోడక్ట్ అనేది చూపించడం కోసం తీసుకొచ్చానండి. ఏంటంటే ఇది నాన్ స్టిక్ ప్యాన్స్ అండి. కంప్లీట్గా నాన్ స్టిక్ అనమాట. నాన్ కోట్ కాదు, ఇది నాన్ స్టిక్ కోటెడ్ కాదు, కంప్లీట్గా నాన్ స్టిక్ ప్యాన్స్. అంటే 2 litres, 1 litre and half litre and ఒక ప్యాన్ కూడా వచ్చింది. అండ్ విత్ లిడ్స్ అండి, మూడు వచ్చాయన్నమాట. 3 లిడ్స్ కంప్లీట్గా గాజు వచ్చాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీనికి తోడు మనకి 1 ఇయర్ మనకి వారంటీ కూడా ఇచ్చాడు. డీమార్ట్లో తీసుకున్నాను అనమాట ఇవి. నాకు ప్రజెంట్ ఏవి కుకింగ్ ఐటమ్స్ అనేవి ఇక్కడ ఏం లేవు విజయవాడ వచ్చిన తర్వాత, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ అయితే మీరు షాక్ అవుతారు నిజంగానే. ఆన్లైన్లో అయితే నాకు 4000 వరకు ఉన్నాయి ప్రైజెస్, ఎందుకంటే విత్ లిడ్స్తో కాబట్టి. బట్ నాకు డీమార్ట్లో 1200కి వచ్చిందండి. ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను. 1200కి ఎక్కడైనా ఏ డిమార్ట్లోకైనా ఈ ఆఫర్ అయితే ప్రజెంట్ నడుస్తుంది, వెళ్ళి కావాలంటే తీసుకోండి. సో ఇప్పుడైతే చక్కగా నేను మా మామగారు వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వరలక్ష్మీదేవి వ్రతం అనగా మా పిన్ని వాళ్ళు చేసుకుంటారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను కంపల్సరీ వరలక్ష్మీదేవి వ్రతానికి పరమాన్నం అనేది లేదా చక్కెర పొంగల్ అనేది చేస్తే తినేదాన్ని. సో అది ఎలా చేయాలని చెప్పేసి మా మామగారిని అడిగితే చెప్పారనమాట. సో ఇప్పుడు మా మామగారు చెప్పినట్టుగా నేను చేస్తున్నాను. సో ఒకసారి మీరు కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతానికి ఇలా చేసి పెట్టండి నైవేద్యం కింద. సో ముందుగా అయితే కొంచెం అయితే నేను ఒక 2 పిడికిళ్ళు అయితే మాత్రం పెసరపప్పు ఉంటుంది కదండి, సో చిన్న పెసరపప్పు అది మాత్రం తీసుకోండి. తీసుకుని బద్దపప్పుని చక్కగా ఇలా రోస్ట్ చేసుకున్నాం. అలాగే నేను కొత్త ఐటెం కొన్నాను కదా, ముందుగా అయితే ఇలా చేయాలనిపించింది కొత్త దాంట్లో అని చెప్పేసి. సో ఇలా కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చిన తర్వాత వాటిని బాగా వేపుకోవాలి. అండ్ సిమ్లోనే కొంచెం వేపుకోండి. వేపుకొని ఒక కుక్కర్లోకి అయితే తీసేసుకోండి. సో దీని తర్వాత మనం ఒక పిడికెడైతే పచ్చిశనగపప్పు తీసుకోండి, అది కూడా వేసేసుకొని దాని తర్వాత ఒక హాఫ్ గ్లాస్ కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ రైస్ అయితే తీసుకోండి. అంటే మీరు ఎంత అయితే చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు రైస్ తీసుకోండి. అండ్ ఫుల్గా ఇవన్నీ కూడా కొలతలతోనే మీకు చెప్తున్నానండి. సో ఇవి తీసుకొని బాగా వాష్ చేసుకోండి ఒక 3 to 4 times కంప్లీట్గా. అంటే ఎలాంటి ముందుగా పప్పు వేపాం కదా, స్మెల్ అది రాకుండా కంప్లీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు ఇది కంపల్సరీ నానబెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చిశనగపప్పు అనేది వెంటనే ఉడకబెట్టినా ఉడకదు, కొంచెం బద్ద బద్దగానే ఉంటుంది. అందుకని చెప్పి నానబెట్టుకుందాం. ఈలోపు అయితే మనం బెల్లం పాకం అయితే రెడీ చేసుకుందామండి. సో ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత నేను స్టవ్ మీద పెట్టుకొని విజిల్ స్టార్ట్ చేశాను అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఈలోపు మళ్ళీ ఓ పక్క కొంచెం బెల్లం అనేది చక్కగా తురిమేసుకొని ఇది ప్యాన్లో వేసుకున్నాను అనమాట. నాన్ స్టిక్ ప్యాన్లో బెనిఫిట్ ఏదైనా ఉంది అంటే మనకి అసలు మాడడం అనేది అసలు త్వరగా జరగదండి. మ్యాక్సిమం టైము అసలు మాడదు. ఒకవేళ ఇన్ కేస్ అసలు కంప్లీట్గా లోపల ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ లేకపోతే అప్పుడు కొంచెం మాడినట్టు కనిపిస్తుంది అంతే. సో ఇలా అయితే బెల్లం పాకం వచ్చేయాలండి. పాకం అవసరం లేదు, జస్ట్ వాటర్ ఇలా ఉంటే సరిపోతుంది. లోపల చాలా డస్ట్ అది ఉంటుంది కాబట్టి బాగా అది ముద్ద ముద్దలుగా ఉండకుండా కంప్లీట్గా వాటర్లా చేసుకుంటే సరిపోతుంది.
ఈ లోపు అయితే నాకు ఆల్రెడీ రెడీ అయిపోయింది, నేను పెట్టుకున్నాను కదా ముందుగానే. సో కుక్కర్లో అది చూసారు కదండి, కంప్లీట్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత వేడిగా మరబెట్టుకున్న పాలు ఉంటాయి కదండి, ఆవు పాలు మ్యాక్సిమం చేస్తారు అందరూ కూడా నైవేద్యం అంటే. ఒకవేళ ఇంట్లో మనం తినడానికి చేసుకోవాలనుకుంటే చక్కగా నార్మల్ పాలని యూజ్ చేయండి. 1 లీటర్ పాలు వేసుకోండి. లీటర్ పాలు వేసుకుని వాటర్ అయితే అస్సలు వేయరండి ఇందులోని. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నప్పుడే ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకుని ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మాత్రం కంపల్సరీగా ఓన్లీ పాలు మాత్రం వేసి కొంచెం ఉడకబెడుతూ అలా కలుపుతూ ఉండాలి. అలాగే ఈ లోపు అయితే మనము బెల్లం పాకం ఉంది కదండి, బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, అందులో కొంచెం సాల్ట్ వేయండి. ఎందుకంటే ఏదైనా స్వీట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ కలిపామనుకోండి, బాగా ఈక్వల్గా ఆ స్వీట్నెస్ అనేది మనకు వస్తుంది. కంప్లీట్గా స్వీట్ వేసినా సరే ఆ టేస్ట్ అనేది రాదు. సో ఇది వడకొట్టుకుంటూ మనం ఆల్రెడీ పాలు వేస్తాము అండ్ కొంచెం రైస్ కూడా బాగానే ఉడికింది కాబట్టి డైరెక్ట్గా ఇది పాకాన్ని మొత్తం కూడా ఈ వాటర్ ఉంటుంది కదా, సో దాన్ని వడపట్టుకొని వేసుకోండి. డైరెక్ట్గా మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా వేయకండి, ఎందుకంటే బెల్లంలో చాలా డస్ట్ అనేది ఉంటుంది. ఎక్కువ ఆ గడ్డి పీలికలు లాంటివి సంథింగ్ ఇంకా ఏదో ఒక మట్టి కానీ రాళ్ళు కానీ చిన్న చిన్నవి ఉంటాయి. కంపల్సరీగా వడపోసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కంప్లీట్గా లూజ్గా ఉండకూడదండి పరమాన్నం అనేది, అలానే థిక్గా కూడా ఉండకూడదు. ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత పరమాన్నం కంపల్సరీగానే చాలా గట్టిగా అయిపోతుంది, దగ్గరికి అయిపోద్ది కాబట్టి. సో ఇలా ఉన్న తర్వాత దానికి కావాల్సిన మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుందామండి. ఇదే ప్యాన్లో నేను ఆల్రెడీ ముందుగా చేశాను కదా బెల్లం పాకం అనేది, అందులోనే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా అది బాగా మరిగిన తర్వాత సో అందులోనే మనం జీడిపప్పు అలాగే కిస్మిస్ బాదం పిస్తా ఏముంటే అవి వేసుకోండి. చక్కగా వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోండి, మరీ ఎక్కువైతే వద్దండి. ఎందుకంటే చాలామంది యాలకులు కూడా ముందే వేసుకోవచ్చు, అన్నం ఉడకబెడుతున్నప్పుడే, అంటే పాలు అన్నం ఉడకబెడతాం కదా అప్పుడే వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ వేసుకోలేని వాళ్ళు ఇలా లాస్ట్లో వేసుకున్న ఫ్లేవర్ అనేది ఉంటుంది. యాలకులు ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తారండి. సో ఇదిగోండి, నేనైతే ఈ షేడ్ కంటే ఎక్కువ షేడ్ అయితే మరి మార్చను అనమాట. ఇంతకంటే ఎక్కువ మాడితే నాకు అస్సలు నచ్చదు. సో ఇలా ఉన్నదాన్ని చక్కగా వేసేసుకోవడమేనండి. ఇదిగోండి చూసారు కదా, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి ఇలా వరలక్ష్మీదేవి వ్రతానికి ఒక్కసారి చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇవాళ అయితే యాక్చువల్లీ మా దశ్విన్ స్కూల్లో వరలక్ష్మీదేవి వ్రతం అన్నారు. వాళ్ళు ఫ్రూట్స్ కానీ లేదంటే ఏమైనా ప్రసాదం కానీ పంపించమన్నారు. మేము ఇంట్లో చేసుకోకపోయినా అట్లీస్ట్ పిల్లలకి కంపల్సరీ ట్రెడిషనల్ వేర్లో పంపించమన్నారు కాబట్టి అందంగా చేసి అయితే నేను పంపించాను అనమాట వాళ్ళకి. నేను అంటే ప్రసాదం కింద నేను ఫీల్ అవ్వలేదు, బట్ అది జస్ట్ నార్మల్గా పంపించాలనిపించింది, వాళ్ళకు పంపించమని చెప్పారు కాబట్టి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా వచ్చిందంటే చాలా చాలా బాగుందండి. అండ్ డ్రై ఫ్రూట్స్ ఏంటి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఒక్కడు కూడా ఏం తగ్గలేదు, స్వీట్నెస్ కూడా కరెక్ట్గా వచ్చింది.
సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe to my channel. Thanks for watching and more videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి వెళ్ళి చూడండి.